షేర్ చేసుకోవచ్చు. మంజులా గారు మాట్లాడండి.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ గ్రూప్ వన్ సమస్య పైన స్పందించి ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు కవితక్క గారికి నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా మా నమస్కారాలు. ఇప్పుడు నేను చాలా తక్కువ మాట్లాడతాను, కాకపోతే ఇందులో నేను కొన్ని డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారిని అడగాలనుకుంటున్నా. నేను వచ్చేసి తెలంగాణ అభ్యర్థిని. ఇది నేను ఏపీపీఎస్సి గ్రూప్ టూ రాసిన హాల్ టికెట్. దీనిపైన ప్రిలిమ్స్లో ఏమిచ్చారంటే ప్రిలిమ్స్ హాల్ టికెట్ పైనే ట్రీటెడ్ యాజ్ ఓసీ అని ఇచ్చారు. అంటే ఇక్కడ రిజర్వేషన్స్ అనేవి ఏం లేవు. డైరెక్ట్ మనం ఒకవేళ జాబ్ తెచ్చుకోవాలంటే మెరిట్లో మెరిట్లో వచ్చి జాబ్ తెచ్చుకోవాలి. మరి ఇప్పుడు వచ్చిన ర్యాంకర్స్లో లోకల్ నాన్ లోకల్ అనే దాన్ని మొత్తం పక్కన పెట్టి ఏ విధంగా గ్రూప్ వన్లో మెరిట్ పోస్టులు ఇచ్చిర్రు, అది మా అందరికీ ఉన్న మిలియన్ డాలర్స్ క్వశ్చన్. దానిపైన ఇంతవరకు ఎవ్వరూ స్పందించి ఆన్సర్ చేసిన వాళ్ళు అసలు ఎవ్వరూ లేరు. తర్వాత పద్దెనిమిది మంది ఎట్లొచ్చిర్రు, వాళ్ళకి సంబంధించిన ఏమి ఇచ్చిండ్రు, ఏమి ఏ విధంగా మీరు ఒక క్లారిఫికేషన్ ఇచ్చి పెట్టారు అన్న దానిపైన కూడా ఇంతవరకు ఎటువంటి స్పందన అనేది రాలేదు. అది వస్తుంది అనే నమ్మకం కూడా మాకు లేదు. అన్నీ పక్కన పెడితే కేవలం మధ్యంతరుల ఉత్తర్వుల పైన, అంటే అక్టోబర్ ఫిఫ్టీన్త్కి ఇంకా ఫైనల్ జడ్జిమెంట్, ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ అవ్వకముందే ఏదైనా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన రాష్ట్రం ఉందంటే అది ఫస్ట్ నేనైతే ఇదే చూస్తున్నా. మాకున్న నాలెడ్జ్లో ఈ ఫస్ట్ చూసింది ఇదే. ఇంతకు మించి ఇంకా దీనిపైన చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. ఇంకా మేము ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటామంటే G O twenty nine G O twenty nine అనేది దీనిపైన మేము రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కొట్లాడుతున్నాం. దీనిపైన మేము డైరెక్ట్గా డిప్యూటీ సీఎం గారిని కూడా కలిసినాం. కలిసి సార్ ఇది సమస్య, ఈ విధంగా రిజర్వేషన్స్ లేకుండా మాకున్న రిజర్వేషన్స్ ఇవ్వకుండా మాకున్న వాటిలోనే మమ్మల్ని తీసుకెళ్ళడం అనేది సరే కరెక్ట్ కాదు. ఒక రిజర్వేషన్ అభ్యర్థి వాళ్ళు మెరిట్లో కనుక జాబ్ సాధించుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళని మెరిట్లో కన్సిడర్ చేయాలి. ఇది లేదు, దీనిపైన మీరు స్పందించండి అని చెప్పినాం. తర్వాత మేము చాలాసార్లు ఆయనను కలవడానికి ట్రై చేయడం జరిగింది. సరే నేను చూస్తా, నేను జిఐడి వాళ్ళని అడుగుతాను, నేను దీనిపైన ఒక వివరణ ఇస్తా అన్నారు. కానీ ఈ రోజు వరకు అసలు డి జీవో ట్వంటీ నైన్ ఎందుకు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వడం కోసం వచ్చింది, ఇది చెప్పడానికి అసలు ఏ కాంగ్రెస్ వాళ్ళకి కూడా నేను అడుగుతున్నా ఈరోజు చెప్పగలరా ఎవరన్నా? కాంగ్రెస్ వాళ్ళలో చాలా మంది దళితులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ నుంచి వచ్చి ఎంపీలు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. మీ జాతికి అన్యాయం చేస్తుంటే మీరు అక్కడ కూర్చొని మీ పదవులు ఉంటే ఎంత పోతే ఎంత అంటే ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు అవ్వొద్దా? గ్రూప్ వన్ ఆఫీసర్లు అవ్వొద్దా? వాళ్ళు నెక్స్ట్ ఐఏఎస్లకు వెళ్ళొద్దా? డిఎస్పీ నుంచి ఐపీఎస్లోకి వెళ్ళొద్దా? గ్రూప్ వన్ క్యాడర్ పోస్టులు అనేవి వీళ్ళు కంఫర్ట్ ఐఏఎస్లు అవుతారు.
పణంగా పెట్టి మా ఆరోగ్యాలు నశించిపోతా ఉన్నా, తినడానికి తిండి లేకున్నా, సోయి లేకుండా మేము ఈవినింగ్ చదివి చదివి పడిపోయే పరిస్థితిలో ఉంటే పక్కన మిత్రులు చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు మాకు, పడిపోతున్నాం అని చెప్పేసి. అలాంటి పరిస్థితుల్లోంచి మేము చదివి కష్టపడి ఇంత మంచిగా ఎగ్జామ్ రాస్తే వీళ్ళు ఇచ్చిన మార్కులు మూడు వందల ముప్పై ఆరు మార్కులు.
అసలు ఎంత దారుణం అంటే అసలు చెప్పుకోవడానికి కూడా లేదు. నేను నేను చెప్పుకున్నా మూడు వందల ముప్పై ఆరు మార్కులు కూడా అవి నా మార్కులు కావు, నా మార్కులు వేరే వాళ్ళకి ఇచ్చి ఉంటారు, లేదంటే నా పేపర్ దిద్దుండకపోవచ్చు, ఇది జరిగి ఉండొచ్చని నా అనుమానం. అందుకే నేను మేము రీవే రీవాల్యుయేషన్కి కోర్టు మెట్లు ఎక్కాము. కోర్టు మెట్లు ఎక్కిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు మా మీద కూడా కామెంట్ చేయడం జరుగుతూ ఉంది, మేమేదో అన్యాయంగా ఉన్నాం, మేము ఇంత గొప్ప.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇవాళటి రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు. గౌరవనీయులు అశోక్ సార్ గారు, మహేందర్ గారు, గంగాధర్ గారు, నాగేంద్ర గారు గ్రూప్ వన్, రవి గారు, కూరపాటి శ్రీను గారు, ఇంద్రా నాయక్ గారు, ప్రత్యూష గారు, అట్లానే అనేక మంది విద్యార్థి సంఘాలు, డిఎస్పి, బిఎస్ఎఫ్, ఇట్లా అనేక మంది ఓయూజేఏసీకి సంబంధించిన విద్యార్థి సంఘాలు అందరూ వస్తూ ఉన్నారు. వాళ్ళతో పాటు జాగృతి ఆర్గనైజేషన్ నుంచి పెద్దలు ఇస్మాయిల్ అన్న గారు, మా తమ్ముడు నవీనాచారి గారు, శివారెడ్డి గారు, మహేందర్ గారు, నరేందర్ గారు, చాలా మంది మా నాయకులంతా ఇక్కడనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ముఖ్యంగా మా తమ్ముడు రవి రాథోడ్ గారు, గ్రూప్ వన్ సమస్యను మనము చాలా బలంగా ముందుకు తీసుకెళ్ళాలక్క అని చెప్పి జరుగుతున్న ఇష్యూస్ అన్నిటినీ కూడా మాకెప్పటికప్పుడు మా దృష్టిలోకి తీసుకొచ్చి తను మాకు చెప్పడము, మరి యూత్ వింగ్ అధ్యక్షుడు శివారెడ్డి గారు కూడా అక్క మరి ఇట్లా జరుగుతుంటే మనము ఒకటి కాదు అనేక కార్యక్రమాలు చేద్దామని తను కూడా చెప్పడం, దానికి సహకరించే అనేక మంది గ్రూప్ వన్ అభ్యర్థులు కూడా చాలా డేటా ఇవ్వడం కూడా మేము గమనించడం జరిగింది. అందుకనే ఒక కార్యక్రమం కాదు, పదిహేనో తారీఖు డివిజన్ బెంచ్లో వచ్చేటటువంటి తీర్పు దాని మీద మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది, పరీక్షలు రాసినటువంటి విద్యార్థుల భవిష్యత్తు. కాబట్టి పదిహేనో తారీఖు వరకు కూడా వరుసపెట్టి కార్యక్రమాలు తీసుకోవాలని తెలంగాణ జాగృతి నిర్ణయించుకోవడం జరిగింది. అందులో నిన్న మొదటి కార్యక్రమం తెలంగాణ విద్యార్థి అమరవీరులకు నివాళులర్పించి వారి సాక్షిగా పోరాటానికి తెరలేపినాం. ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా తప్పులు జరిగినాయి. అసలు ఎలక్షన్ ఎప్పుడై ఎగ్జామ్ ఎప్పుడైతే ప్రిలిమినరీ ఎగ్జామ్ పెట్టినరో అప్పటి నుంచి మొదలు పెడితే మొన్న రిజల్ట్స్ ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చేంత వరకు కూడా అడుగడుగునా అనేక తప్పులు జరిగినాయి. ఆ తప్పుల్ని ఇదివరకు లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూడా నేను ఎత్తి చూపడం జరిగింది. అయినప్పటికీ ప్రభుత్వం పట్టి లేకుండా నిర్లక్ష్యంగా అట్లానే ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. సో ఆ జరిగినటువంటి తప్పులన్నీ కూడా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్ the same time ఈ తప్పుల్ని ఎండగట్టడంతో నాకు తెలిసి మీడియా మిత్రులంతా కూడా విద్యార్థులకు బాగా సహకరిస్తున్నారు. అది మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినా యూట్యూబ్ మీడియా అయినా కూడా వారందరి ఒత్తిడి వల్ల ప్రభుత్వానికి కొంచెమన్నా కనీసం బుద్ధి వచ్చి మరి ఇప్పుడు ఇచ్చినటువంటి ఉద్యోగాలను రద్దు చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెడుతుందేమో అనేటటువంటి ఒక ఆలోచనతోని మళ్ళీ ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాం. నేను తక్కువ మాట్లాడతాను, ఎందుకంటే మీరు మాట్లాడేది ఎక్కువ వినాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా మాట్లాడి పాల్పంచుకోండి, అందరూ కూడా తమ యొక్క అభిప్రాయాలు చెప్పండి. చివరిలో మళ్ళీ గవర్నమెంట్ ఏం డిమాండ్ చేయాలన్నది కూడా రౌండ్ టేబుల్ తీర్మానాలుగా మనం చేసి దాన్ని గవర్నర్ గారికి కూడా పంపుతాము, ముఖ్యమంత్రి గారికి కూడా పంపుతాం. కాబట్టి తీర్మానాలు చివరిలో చేసుకుందాం. సో ఇప్పుడు అల్టిమేట్గా ఒకటే మాట, తెచ్చుకున్నదే తెలంగాణ ఉద్యోగాల కోసం, తెచ్చుకున్నదే తెలంగాణ విద్యార్థుల కోసం. అటువంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంటే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. మీ పక్షాన మేముంటాం, తెలంగాణ జాగృతి ఉంటుందని మళ్ళొకసారి నిరుద్యోగ మిత్రులకు, విద్యార్థి మిత్రులకు భరోసానిస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మహేందర్ రెడ్డి గారిని కోరుతాం.
సో వేదికపై ఉన్న కవితక్క గారికి మరియు అదేవిధంగా అశోక్ సార్, గంగాధర్ సార్, ఇక్కడ ఉన్న యువ మిత్రులందరికీ కూడా ఈ యొక్క సభను మనం నిర్వహించుకుంటున్నందుకు.